ప్రదర్శన వేదిక గారు మండల పరిషత్ అధ్యక్షులు, కాజీపురం గ్రామం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము పోటీలు కొనసాగుతున్నాయి. మూడవ జత నల్ల నల్ల నాగేశ్వరరెడ్డి గారు పూజ కార్యక్రమాలు ముగించుకొని త్వరగా రావాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్లో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్లో కొనసాగుతున్నాయి.
ఎంతమంది శుభ్రంగా చూడొచ్చు దూరంగా ఉంటే.
మారుతి ఈవెంట్స్ వారిచే పాత కచేరీ ప్రోగ్రాం కలదు. మూడు రౌండ్లు పూర్తి చేసుకొని నాలుగో రౌండ్లో కొనసాగుతున్నారు. నాలుగో రౌండ్లో కొనసాగుతున్నారు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని ఐదో రౌండ్లో కొనసాగుతున్నాయి. నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని ఐదో రౌండ్లో కొనసాగుతున్నాయి.
ఎవరు రారు, పిల్లలు ఎవరు లేరు, అంత కొత్త వాళ్ళే వాళ్ళే.
ఐదో రౌండ్లో కొనసాగుతున్నాయి.
ఆయన వీరభద్ర ఎద్దు లేడు, వాళ్ళ టీము తప్పక
దీని తదుపరి మూడవ జత అయినటువంటి కొత్తూరు సుబ్బరాయ స్వామి ఎనిమిదో రౌండ్లో కొనసాగుతున్నాయి.
పది మంది ఇరవై ఇరవై జతలు ఉన్నాయి.
ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదో రౌండ్లో కొనసాగుతున్నాయి. ఎనిమిదో రౌండ్లో కొనసాగుతున్నాయి. నాలుగు మూడవ జత త్వరగా ప్రదర్శనకు రావాల్సిందిగా కోరడమైనది. మీ పూజా కార్యక్రమాలు ముగించుకొని త్వరగా రావాలి.
యాడికి రాడు, లక్ష రూపాయల పంది అనుకోరాడు ఆయన.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకోవడం జరిగింది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది.
రాడు. దూరం దూరం చిలకలు తగులుతాయి.
మీకు సమయము చివరి మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. చివరి మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఎనిమిది రౌండ్లు ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో కొనసాగుతున్నాను. ఒక చేతితో కొట్టు. ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని చివరి రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది.
జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి అమ్మా, వెనక్కి జరగమ్మా, జరగండి, వెనక్కి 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 వెనక్కి.
తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని పదవ రౌండ్ లో పదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. సౌండ్
చెప్పినా ఊరుకోరు.
పదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. పదవ రౌండ్ పూర్తి.
అయినాయి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్ల సమయంలో పూర్తి చేసుకోవడం జరిగింది.
ఆపుతారు.
పది రౌండ్లు పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. పదకొండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. పది రౌండ్లు పూర్తి చేసుకొని పదకొండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మీకు ఒక్క నిమిషం.
అవతలి పోతాయి, అవతలి పోతాయి.
ఇవాళ రావు.